రాష్ట్రంలో ఇళ్లకు సంబంధించి అర్హులందరికీ కూడా ఇల్లు ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో పేదలందరికీ కూడా సొంతింటి కల నిజం చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఇటీవల నూతనంగా గృహ నిర్మాణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన ఎం శివప్రసాద్ మంత్రి పార్థసారథి గారిని అయితే కలిశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాల ప్రగతిని మంత్రికి వివరించారు. తొలుత ఆయన పార్థసారథికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలిపారు. ముఖ్యంగా ఇళ్లకు సంబంధించి జూన్ నాటికి పూర్తి చేయాల్సిన ఇళ్ల నిర్మాణాల ప్రగతిని అయితే మంత్రికి వివరించారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే జూన్ కల్లా ఇళ్ల నిర్మాణాలు అయితే పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. కొన్ని ఇల్లు దాదాపు ఒక మూడు లక్షల ఇల్లు అయితే జూన్ నాటికి అయితే పూర్తి చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఈ ఇళ్ల నిర్మాణం పూర్తయిన వెంటనే కొత్త ఇళ్లకు సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకుంటారని చెప్పేసి అయితే తెలుస్తుందన్నమాట. కొత్త ఇళ్లకు సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి దరఖాస్తులు అనేవి మనకి జూన్ నెలలో స్టార్ట్ అవుతాయని చెప్పేసి వీరైతే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జూన్ నెలలో కొన్ని ఇల్లు నిర్మాణాలు పాత ఇళ్లకు స్థలాలకు సంబంధించిన నిర్మాణాలు టార్గెట్ పెట్టుకున్నారు. అవి పూర్తయిన వెంటనే కొత్త ఇళ్లకు సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి దరఖాస్తులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.